నమస్తే అండి, నేను rajak. అన్న చాలామంది అడుగుతా ఉన్నారు, ప్రశ్న అనే వ్యక్తి జోసెఫ్ అలియాస్, సో అతను వచ్చేసి pawan kalyan గారి మీద రెగ్యులర్గా వీడియోలు చేస్తూ ఉన్నాడు, ఇష్టం వచ్చినట్టుగా pawan kalyan గారి మీద మాటలు దాడి చేస్తూ ఉన్నాడు. మరి అలాంటిది pawan kalyan గారు ఎందుకు పట్టించుకోవట్లేదు, మీరు కౌంటర్ ఇవ్వండి అని చెప్పేసి కొంతమంది అడుగుతా ఉన్నారు అనమాట. సో వాళ్ళందరికీ కొన్ని పచ్చి నిజాలు మీకు తెలియాలి. రాజకీయాలు ఎలా ఉంటాయో మీకు ఇంకా అర్థం కావట్లేదు. రాజకీయాలు చాలా డిఫరెంట్గా ఉంటాయి అన్నమాట. దూరం నుంచి చూస్తే అలాగే అనిపిస్తుంది, బాధపడతాం, నొప్పి అనిపిస్తుంది గుండెల్లో. అరే మరి నేను అభిమానించేటటువంటి ఒక యాక్టర్ని, ఒక హీరోని, లేదంటే ఒక పొలిటికల్ లీడర్ని ఆ వ్యక్తులు ఇలా టార్గెట్ చేయడం ఎంతవరకు సమంజసం సో అని చెప్పేసి కొంతమందికి అయితే ఉంటుందన్నమాట. బాధపడతా ఉంటారు, ఆ బాధని కక్కలేక మింగలేక చాలా ఫీల్ అవుతూ ఉంటారు. ఇక్కడ తిట్టింది మిమ్మల్ని కాదు, తిట్టబడింది మీ ఫ్యామిలీ మెంబర్స్ని కాదు, కానీ మీరు అభిమానించేటటువంటి ఒక యాక్టర్ని తిడితేనో లేకపోతే ఒక రాజకీయ నాయకుడిని తిడితేనో మీరు అలా ఫీల్ అవుతూ ఉంటారు. ఇది pawan kalyan గారు అనే కాదు, ప్రభాస్ గారు, మహేష్ గారు ఎవరైనా సరే వాళ్ళకి కూడా అవుతుంది. అంటే రాజకీయాల పరంగా చూస్తే జగన్మోహన్ రెడ్డి గారు అవ్వచ్చు, నారా లోకేష్ గారు, వీళ్ళకి కూడా అవుతుంది. కానీ కొంతమంది ఎందుకు స్పందిస్తారు, కొంతమంది ఎందుకు స్పందించారు? ఇక్కడ రెండు వేస్ ఉంటాయి, ఎప్పుడైనా గమనించారు. ఒక వ్యక్తి రియాక్ట్ అయ్యాడంటే కనుక ఎదుటోడు పెద్దోడు అవుతాడని కూడా అర్థం. సో ఆ వేలో రియాక్ట్ గారు, నెంబర్ 1. నెంబర్ 2 ఏంటంటే సింపతి కోసం. నెంబర్ 3 కూడా ఉంటుంది అనమాట. నెంబర్ 3 ఏంటంటే వాడిని ఏం చేయలేకపో, దానివల్ల కూడా ఈ మూడు రీజన్స్ ఉంటాయి. నెంబర్ 1 విషయానికి వస్తే కనుక pawan kalyan గారి విషయంలో అతను రెచ్చిపోతున్నటువంటి తీరుకి pawan kalyan గారు ఎందుకు ఏమి చేయట్లేదంటే, pawan kalyan గారు ప్రతిదాన్ని కూడా మనసుకి తీసుకునేటటువంటి వ్యక్తి అయితే కాదు. ఆయన వాటికి అతీతుడు, ఆయన లెక్క పట్టడు, పట్టించుకోడు, ఆయన వాళ్ళకంత రెస్పెక్ట్ కూడా ఇవ్వడు. వాళ్ళ స్థాయి నా స్థాయి రీచ్ కాలేదనుకుంటాడు. ఇప్పుడు రోడ్డు మీద కుక్క ఉంటుంది, కుక్క వెళ్ళేటప్పుడు మనం వెళ్ళేటప్పుడు అరుస్తూ ఉంటుంది, మనం దాంతోపాటు బహు అని అరుస్తామా? ఎందుకు అరవట్లేదు మనం? ఎందుకు పట్టించుకోని దాన్ని? మన దారిని మనం పోతూ ఉంటాం. రెండు జాగాలు దాటిన తర్వాత ఒక 20 అడుగులు 30 అడుగులు దాటిన తర్వాత ఆటోమేటిక్గా అది నోరు మూసేసింది, మనం పని మనం చేసుకుంటాం. pawan kalyan గారు ఫాలో అయ్యేది ఈ సిద్ధాంతం అనమాట. కుక్కలు మురుగుతూ ఉంటే వాటిని నేను పట్టించుకోను, ఒకవేళ వాటిని నేను పట్టించుకుంటే కనుక వాటి స్థాయి పెరిగిద్ది అనేది pawan kalyan గారి నైజం. అందుకనే pawan kalyan గారు పట్టించుకో. రెండు, pawan kalyan గారిని పట్టించుకుంటే కనుక ఏమవుతుందంటే వాళ్ళు day by day day by day పెద్దోళ్ళు అవుతారు. దాని ప్రత్యక్ష ఉదాహరణ చెప్తాను. ఈ ప్రశ్న అనే వ్యక్తి, ఈ జోసెఫ్ అనేటటువంటి వ్యక్తి ఇటీవల pawan kalyan గారు ఎన్ఆర్ఐస్ కావచ్చు, మరి కొంతమంది కావచ్చు, యూట్యూబ్లో అడ్డగోలుగా మాట్లాడుతున్నారు అని చెప్పేసి ఇతని పేరు ఎత్తకుండా మాట్లాడితే ఇతను దాదాపు 20-30 నిమిషాలు 40 నిమిషాలు వీడియో ఏదో చేశాడంట pawan kalyan గారికి కౌంటర్ ఇస్తాను. ఎప్పుడైతే పలానా వ్యక్తి నన్ను టార్గెట్ చేస్తున్నాడని చెప్పేసి pawan kalyan గారు అతన్ని అంటాడో అతని పెద్దవాడు అవుతాడు అనమాట. మీరు గమనించండి, pawan kalyan గారు టార్గెట్ చేయాలంటే జగన్మోహన్ రెడ్డి గారిని, చంద్రబాబు నాయుడు గారిని, నారా లోకేష్ గారిని, మంత్రుల్ని, ఎమ్మెల్యేలని, లేదంటే బీజేపీ పార్టీలో మోడీ గారిని, కాంగ్రెస్లో రాహుల్ గాంధీ గారిని, పక్క రాష్ట్రానికి వెళ్తే రేవంత్ రెడ్డి గారిని, ఈ లేయర్ వ్యక్తుల్ని మాత్రమే మాట్లాడతాడు, వీళ్ళ గురించి చర్చలు చేస్తాడు, వీళ్ళని టార్గెట్ చేస్తాడు, రాజకీయంగా ఏదైనా ఎదుర్కొంటాడు. ఎమ్మెల్యే కంటే కింద స్థాయి వ్యక్తులు ఎవరైతే ఉంటారో వీళ్ళని పట్టించుకోడు. pawan kalyan టార్గెట్ వచ్చేసి ఒక ఎమ్మెల్యే, ఒక ఎంపీ, ఒక కేంద్ర మంత్రి, ఒక ప్రధానమంత్రి, ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి, వాళ్ళ కింద ఉన్నటువంటి మంత్రులు, వీళ్ళని తప్ప pawan kalyan అనే వ్యక్తి ఎమ్మెల్సీలను కూడా పట్టించుకోడు వీలైనంత వరకు. pawan kalyan గారిని అన్ని మాటలన్నా ఇప్పటి వరకు ఎమ్మెల్సీగా ఉన్నటువంటి దువ్వాడ శ్రీనివాస్ని ఎందుకు టార్గెట్ చేయలేదు? కానీ ఇదే పవన్ కళ్యాణ్ని పేర్ని నాని మంత్రిగా ఉండి ఎమ్మెల్యేగా ఉండి ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే ఎందుకు టార్గెట్ చేసినాడు? ఇదే అంబటి రాంబాబు గారిని pawan kalyan గారి గురించి ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే pawan kalyan గారు ఎందుకు టార్గెట్ చేసినాడు? అదే సరసాల రాంబాబు ఏదని చెప్పేసి పెట్టినాడు కదా, పేరు పెట్టాడు కదా. pawan kalyan గారు టార్గెట్ చేసేటటువంటి వ్యక్తులు ఎలాగ ఉంటారు? ఇప్పుడు ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారు ఉన్నారు, ఆయన ఎందుకు టార్గెట్ చేసినాడు? ఆయన ఎమ్మెల్యే. pawan kalyan గారు ఒకవేళ టార్గెట్ చేస్తే ఎమ్మెల్యేలని, ఎంపీలని, అలాగే ముఖ్యమంత్రుల్ని వీళ్ళని మాత్రమే టార్గెట్ చేస్తాడు తప్ప కింద స్థాయి వ్యక్తుల్ని టార్గెట్ చేయడు. అలాగే మీడియాలో కూడా నా స్థాయి వీళ్ళు వ్యక్తులు కాదు అని చెప్పేసి pawan kalyan గారి యొక్క ఒపీనియన్. ఏ లీడర్ అయినా తీసుకోండి, జగన్మోహన్ రెడ్డి గారైనా సరే ఎమ్మెల్యేల కంటే కింద వ్యక్తుల గురించి అసలు పెద్ద మాట్లాడు, ఎక్కడ కూడా మాట్లాడు. చంద్రబాబు నాయుడు గారైనా సరే ఎమ్మెల్యే, ఎంపీ, మినిస్టర్సు, ముఖ్యమంత్రి గారు వీళ్ళ గురించి మాట్లాడడం అయితే జరిగింది. అందుకే ప్రశ్న, కృష్ణ, కత్తి మహేష్, శ్రీరెడ్డి వీళ్ళందరూ కూడా వీళ్ళు ఎన్ని మాట్లాడినా pawan kalyan పట్టించుకోడు అనమాట. అది లాజిక్ నెంబర్ 1. ఇంకా నెంబర్ 2 ఏమంటే సింపతి కోసం అని చెప్పేసి pawan kalyan గారు సింపతిలు వెతుక్కోవాలా, అంత అవసరం ఉందా? మీకు తెలిసిందే, ఒక వ్యక్తి మీద ముప్పేట దాడి చేస్తూ ఉంటే ఆటోమేటిక్గా ప్రజల్లో ఒక సింపతి వస్తుంది. దీనికి ప్రత్యక్ష ఉదాహరణ చంద్రబాబు నాయుడు గారు. లాస్ట్ గవర్నమెంట్లో చంద్రబాబు నాయుడు గారి వైఫ్ని అసెంబ్లీ వేదిక కొంతమంది వ్యక్తులు తోలనాడి మాట్లాడితే వాళ్ళ పరిస్థితి ఏమైంది ఇప్పుడు మనకు తెలుసులే, కానీ మాట్లాడితే చంద్రబాబు నాయుడు గారు బర్స్ట్ అయినారు. బేసిక్గా చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడూ కూడా తన లైఫ్లో ఒక ఎమోషన్ని చూపించడం నేను ఎప్పుడు కూడా చూడలేదు అన్నమాట. నా చిన్నప్పటి నుంచి ఎప్పుడు కూడా చంద్రబాబు నాయుడు గారు ఒక ఎమోషన్, గట్టిగా నవ్వడం కావచ్చు, లేదంటే గట్టిగా ఏడ్చడం కావచ్చు, లేదంటే గట్టిగా మాట్లాడడం కావచ్చు, ఇలా ఉండదు. ఒక టోన్ని మెయింటైన్ చేస్తూ ఉంటారు చంద్రబాబు నాయుడు. అలాంటి వ్యక్తి ఒక్కసారిగా అవుట్ బర్స్ట్ అయితే ఏం జరిగింది? అయిన తర్వాత అతను మాట్లాడేటువంటి మాటలకి రాష్ట్రంలో ఎంత మైలేజ్ వచ్చింది? జగన్మోహన్ రెడ్డి గారు 11 సీట్లకి రావడానికి ప్రధానమైన కారణాల్లో ఈ కారణం కూడా ఒకటి. చంద్రబాబు నాయుడు గారు పర్సనల్గా వాళ్ళ ఎమ్మెల్యేలు, మంత్రులు వెళ్ళి అటాక్ చేయడం, ఇది కూడా ఒకటి అనమాట. అలాగే ఆయన అరెస్ట్ చేయించడం, అలాగే నారా లోకేష్ గారు యువగళం అనే ఒక పాదయాత్ర చేసుకుంటూ ఉంటే ఇబ్బందులు పెట్టి డ్రోన్లు తిప్పడం, ఇక pawan kalyan గారు ఎక్కడికి వస్తూ ఉంటే వైజాగ్ వస్తూ ఉంటే నోవెటల్ హోటల్లో ఉంటే ఆయన్ని బయటకు రాకుండా చేయడం, అలాగే ఒక పోలీస్ అధికారి చేత ఆనాడు pawan kalyan గారిని అవమానింపజేయడం, pawan kalyan గారు రోడ్డు ఎక్కితే రిషికొండ చుట్టూ వెళ్ళడానికి ప్రయత్నం చేస్తే అడ్డగించడం, jana sena party సభలు పెట్టుకుంటే ఇప్పటం గ్రామంలో కావచ్చు మరెక్కడైనా సభలు నిర్వహించుకుంటే దాన్ని ఆపించడానికి jana sena party కార్యకర్తలను అడ్డగించడానికి చేయడం, ఇవన్నీ కూడా ఒక సింపతిని క్రియేట్ చేసింది లాస్ట్ ఎలక్షన్స్. సో సింపతి క్రియేట్ చేసేటప్పుడు కూడా ఎవరు కూడా పెద్దగా రియాక్ట్ అవ్వరు. ఎందుకంటే ఎప్పుడైతే ఒక సింపతి క్రియేట్ అవుతుందో ఆటోమేటిక్గా ఎదుటి వ్యక్తి ఎవడైతే మాట్లాడినాడో అతని స్థాయి తగ్గిపోద్ది అనమాట. pawan kalyan గారి మీద ఈ ప్రశ్న కావచ్చు, లేదంటే pawan kalyan అనే వ్యక్తిని అసెంబ్లీ గేటు కూడా తాకనివ్వమని చెప్పేసి రోజారెడ్డి గారు లాంటి వాళ్ళు మాట్లాడినప్పుడు pawan kalyan గారికి సింపతి పెరిగిపోయింది. అలాగే pawan kalyan గారిని కాపు నా కొడుకు అంటూ మాట్లాడినటువంటి మాటలకు సంబంధించి సింపతి పెరిగిపోయింది. అంటే pawan kalyan వ్యక్తికి ఆ రోజు ఆయన రియాక్ట్ అవ్వలేదు కాబట్టి సింపతి పెరిగింది. సో సింపతి గేమ్. ఇప్పుడు ప్రశ్న విషయంలో pawan kalyan సింపతి ఆడుతున్నాడు అంటే pawan kalyan గారు సింపతి ఆడ్డు. ఎందుకంటే అసలు ప్రశ్న అనే స్థాయి యొక్క పరిధి ఎంత అంటే చాలా చిన్నది. సోషల్ మీడియాలో ఒక వీడియో చేస్తే వైసీపీ వాళ్ళు తిప్పేంత పరిధి తప్ప దాన్ని మెయిన్ స్ట్రీమ్ ఛానల్లో కూర్చోబెట్టి దాన్ని సర్క్యులేట్ చేయించి దాన్ని రాష్ట్రం మొత్తం పేపర్లు వేయించి పబ్లిష్ చేయించేంత స్థాయి కాదు అతనిది. మహా అయితే సోషల్ మీడియాలో మన అందరికీ తెలిసిందే, pawan kalyan గారిని ఏం తిడతారు, అమ్మ అక్క ఆలీ బూతులు, పర్సనల్ అబ్యూజు, అలాగే ఇతను ప్యాకేజ్ తీసుకున్నాడు, దత్తపుత్రుడు, వీటికి మించి ఎక్స్ట్రా వెళ్ళలేరు. లేదంటే pawan kalyan తరఫున ఎవరైనా ఏదైనా చేస్తా ఉంటే వాళ్ళ నియోజకవర్గంలో దళితుల మీద దాడులు అని చెప్పేసి వీడియోలు చేసుకుంటూ ఉంటారు, అంతకు మించి ఏం మాట్లాడలేరు. సో ఇక్కడ మీరు గమనించాల్సిన విషయం ఏంటంటే, ఒక రాజకీయ నాయకుడు ఆ స్థాయికి ఎదిగినాడంటే వాళ్ళ మైండ్ సెట్ కంప్లీట్గా మారిపోద్ది అనమాట. ఆ లెవెల్కి మనం కూడా రీచ్ కావాలంటే చాలా కష్టం అనమాట. దానికి చాలా స్థితప్రజ్ఞత అనేది ఒకటి కావాల్సి వచ్చింది. అది వాళ్ళు రీచ్ అయినారు. ఒక చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, ఒక pawan kalyan గారు కావచ్చు, నారా లోకేష్ గారు కూడా పట్టించుకోవడం మానేసినారు కింద స్థాయి వ్యక్తులు మాట్లాడుతూ ఉంటే. జగన్మోహన్ రెడ్డి గారు కూడా పట్టించుకోవడం అనమాట కింద స్థాయి వ్యక్తులు మాట్లాడుతూ ఉంటే. వాళ్ళ మీడియాలో చాలా అటాక్ చేస్తూ ఉంటారు. కేవలం TV5, ABN, ఈనాడుని పట్టుకుంటే తప్ప మరో ఛానల్ పట్టించుకోడు, పట్టించుకునే ఆస్కారమే లేదు. ఏ చిన్న ఛానల్ కావచ్చు, యూట్యూబర్స్ కావచ్చు, ఎవరిని కూడా పట్టించుకోరు. కొంతమంది ఎక్స్ట్రీమ్ లెవెల్స్కి వెళ్ళి మాట్లాడితే ఆ కింద స్థాయి వ్యక్తులు ఎవరైతే ఉంటారో, జగన్మోహన్ రెడ్డి గారి కింద ఉన్నటువంటి వ్యక్తులు, వాళ్ళు వాళ్ళని చూసుకుంటారనమాట, బొక్కలు వేయడం, నాలుగు పీకడం. బట్ ఇక్కడ దీని గురించి నేను తర్వాత మాట్లాడతాను. జగన్మోహన్ రెడ్డి గారు ఎక్స్ట్రీమ్ లెవెల్కి వెళ్ళి అతని గురించి మాట్లాడితే పరిస్థితి ఎలా ఉంటే నేను తర్వాత మాట్లాడతాను. ఇక మూడోది వచ్చేసి, మొదటిది వచ్చేసి నా స్థాయి కాదని వదిలేసుకోవడం, రెండోది వచ్చేసి సింపతి అని చెప్పేసి, మూడోది వచ్చేసి ఏమి చేయలేకపోవడం. ఏమి చేయలేరంటే రాజు తలుచుకుంటే దెబ్బలకు కొదవైతే కాదు. మీరు చూసినారు కదా, కేంద్ర ప్రభుత్వంలో బీజేపీ ఉండడం కారణంగా ఆపరేషన్ కగార్ అని చెప్పేసి దేశంలో ఉన్నటువంటి మావోయిస్టులందరినీ కూడా ఏరిపారేసినారు. జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉంటే ఆయన సొంత పార్టీ తరపున గెలిచినటువంటి ఎవరైతే రఘురామకృష్ణంరాజు గారు ఉన్నారో ఆయన్ని జైల్లో పెట్టించి కుక్క కొట్టినట్టు కొట్టారు. అలాగే అదే జగన్మోహన్ రెడ్డి గారు తన హయాంలో తన సొంత బాబాయి మరణానికి సంబంధించి తన సొంత సిస్టర్సే తన మీద మాటల దాడి చేస్తూ ఉంటే అలాంటి క్రమంలో ఒక తర్వాత ఒక వ్యక్తి తర్వాత ఒక వ్యక్తి, ఒక వ్యక్తి తర్వాత ఒక వ్యక్తి ఎలా మరణించినారో మీకు తెలుసు. అంటే రాజు తలుచుకుంటే దెబ్బలకు కొదవైతే కాదు. ఇప్పుడు pawan kalyan గారు, చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు తలుచుకుంటే పెద్ద విషయం కాదు. బోరుగడ్డ అనిల్ పంగ చీల్చినారు కదా, వర్రా రవీంద్ర రెడ్డి గారిని టార్గెట్ చేసినారు కదా, లేదంటే ఎన్ఆర్ఐస్ని టార్గెట్ చేస్తున్నారు కదా. నిన్నగాక మొన్న వైసీపీ పార్టీకి సంబంధించినటువంటి ఒక ఎన్ఆర్ఐ వాళ్ళ కూతురికి బాలేదని చెప్పేసి ఇక్కడికి వస్తే ఆయన తీసుకెళ్లి ముందు బొక్కలో వేసినారు. ఇక Posani Krishnamurali perfect example, RGV perfect example. Prakasam జిల్లాకి పిలిపించుకొని 3-4 సార్లు తిప్పించినారు. ఇంక నా వల్ల కాదనంటే ఆయన వదిలేసుకున్నాడు. ఇంకా శ్రీరెడ్డి ఈ రాష్ట్రంలోనే రావడం మానేసింది, మర్చిపోయింది. తెలుగు రాష్ట్రాల్లో నేను పుట్టాను, నేను పెరిగాను, లేదంటే నా సినిమా ఇండస్ట్రీ జీవితం ఇక్కడ మొత్తం మారిపోయింది. లేదు, ఎందుకు pawan kalyan అనే వ్యక్తి ఎందుకు పట్టించుకోవట్లేదంటే వాళ్ళకి భయపడేం కాదు, ఒకటే రీజన్. ఒక విషయం ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, జగన్మోహన్ రెడ్డి గారు చేసిన తప్పుల్ని ఇప్పుడున్నటువంటి కూటమి వ్యక్తులు చేయట్లేదు. జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేసినారంటే తన గురించి మాట్లాడినటువంటి వ్యక్తుల్ని, తన గురించి పోస్టులు పెట్టినటువంటి ఒక 86 సంవత్సరాల రంగనాయకం గారు అని చెప్పేసి గుంటూరు జిల్లాకు సంబంధించినటువంటి ఒక పెద్ద ఆవిడని కూడా తీసుకెళ్లి బొక్కలో వేయించినటువంటి చరిత్ర. అలాగే అడ్వకేట్ కళానిధి అని చెప్పేసి తెలంగాణకి సంబంధించినటువంటి ఒక వ్యక్తిని కూడా, ఆయన చనిపోయినారులండి, ఆయన్ని కూడా జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఆయనకి వ్యతిరేకంగా మాట్లాడాడని చెప్పేసి తీసుకెళ్లి బొక్కలో వేసినటువంటి పరిస్థితి. జగన్మోహన్ రెడ్డి గారికి ఎవరైతే వ్యతిరేకంగా మాట్లాడతారో, అంటే ఒక స్థాయికి మించి వ్యతిరేకంగా మాట్లాడతారో, లేదంటే పర్సనల్ అబ్యూస్కి వెళ్తారో, వాళ్ళని ఆయన సుఖసుఖాలతో వదిలిపెట్టల. అంటే డైరెక్ట్గా ఆయన ఇంక్లూడ్ కాదు, కానీ ఆయన మనుషులు చేస్తూ ఉంటారు. మీకు అందరికీ తెలిసింది అప్పట్లో సిఐడి ప్రతి విషయంలో కూడా దూరడం, తర్వాత టార్గెట్ చేయడం, వాళ్ళ మీద అటాక్స్ చేయడం, అంటే లోన్కి తీసుకెళ్ళిన తర్వాత బట్టి పూజలు చేయడం. ఎందుకు నేను ఇలా చెప్తున్నా అంటే ఘర్షణ మీడియా అని చెప్పేసి ఒక అబ్బాయి ఉండేవాడు, వెంగళరావు అని చెప్పేసి. అతను టీడీపీ పార్టీ హార్డ్ కోర్ అభిమాని. అతను చంద్రబాబు నాయుడు గారి మీద ప్రేమతో, నారా లోకేష్ గారి ప్రేమతో జగన్మోహన్ రెడ్డి గారి మీద ఒక స్థాయికి మించి మాట్లాడేటోడు. ఇప్పటికీ మాట్లాడతాడు అనుకోండి. ఆ అబ్బాయిని తీసుకెళ్ళి కొడితే పక్షులు ఆలకించినటువంటి పరిస్థితి అని చెప్పేసి అబ్బాయి ఇంటర్వ్యూలో చెప్పుకున్నాడు. ఆయన ఏం చిన్నపిల్లడేం కాదు, అబ్బాయి అబ్బాయి అంటే ఆయనకి దాదాపు 35 40 ఏళ్ళ దాకా ఉంటాయి. ఓకే, సో ఒకప్పుడు యూట్యూబ్లో వీడియోలు చేసేటోడు ఇప్పటికీ చేస్తూ ఉంటాడు, కొంచెం గట్టిగా మాట్లాడుతూ ఉంటాడు, చాలా గట్టిగా టార్గెట్ చేస్తూ ఉంటాడు వాళ్ళని, జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళని. సో అతన్ని తీసుకెళ్ళి ఏం చేసినారు మీ అందరికి కూడా తెలిసినటువంటి విషయమే. ఇలా ఒకళ్ళు కాదు రెండు కాదు, జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఏం జరిగిందంటే ఎవడైతే తనని పర్టికులర్గా ఒక స్థాయికి మించి టార్గెట్ చేస్తూ ఉన్నాడో అతను వాళ్ళకి సంబంధించినటువంటి వ్యక్తులు ఏదో ఒక రూపేణ కేసులు పెట్టి లోన్ వేసి వాళ్ళ కొల్లబొడిచి పక్కనేసేటోళ్ళు. pawan kalyan గారు అది చేయడానికి ఇష్టపడట్లేదు. అంటే ఇక్కడ ఆయన బెదరట్లేదు. జగన్మోహన్ రెడ్డి గారు బెదిరేవాడు కాదు, కానీ ఏదో ఒక రూపేణ తన మనుషులు చూపించేవాళ్ళు, తీట చూపించేవాళ్ళు, వాళ్ళకి సినిమా చూపించేవాళ్ళు. గట్టిగా మాట్లాడంటే భయపడాలి అనే స్థాయికి తెచ్చేసినాడు ఒకనొక స్థాయికి వచ్చేప్పటికి. అలాంటిది ఏ మాత్రం కూడా మంచిది కాదని చెప్పేసి ఇప్పుడు కూటమి అర్థం చేసుకుంది. pawan kalyan గారికి తెలుసు, చంద్రబాబు నాయుడు గారికి తెలుసు. ఎందుకంటే మనుషులు మారిపోతూ ఉంటారు కొన్ని కొన్ని పరిస్థితులు బట్టి. నిన్న మొన్నటి వరకు తిట్టినోడే మారిపోతూ ఉంటాడు, నిన్న మొన్నటి వరకు వాళ్ళ పార్టీలో ఉన్నోడే 4 రోజుల తర్వాత పార్టీ మారిపోతూ ఉంటాడు. ఇది pawan kalyan గారికి తెలుసు, చంద్రబాబు నాయుడు గారికి తెలుసు. జగన్మోహన్ రెడ్డి గారు అలా చేయలేదు. ఎప్పుడైనా సరే JanaSena party కోసం ఒకటి పని చేస్తున్నాడండి, వాడిని రికగ్నైజ్ చేయట్లేదు. లేదంటే టీడీపీ పార్టీ కోసం ఒకటి పని చేస్తున్నాడు, వాడిని రికగ్నైజ్ చేయట్లేదు. చూస్తాడు చూస్తాడు చూస్తాడు, వాడు ఏం చేస్తాడు, నన్ను రికగ్నైజ్ చేసే చోటకు పోతా అంటాడు. వాడికి కావాల్సింది ఏంటి, అక్కడ ఏదో ఒక ప్లేస్లో వాడికి వెళ్ళాలి, వాడికి ఒక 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 అధికార దర్పం అనేది కావాలి. దానికోసం వాడు కష్టపడుతున్నాడు ఒక పార్టీలో, వాడికి రావట్లేదు. అప్పుడే వాడు ఏం చేస్తాడు, వేరే పార్టీకి పోతాడు కదా. అలా పోయిన తర్వాత ఏదో ఒక రోజు అలాంటివి జరుగుతూ ఉంటాయి అనమాట. మీడియాలో కావచ్చు, సోషల్ మీడియాలో కావచ్చు, ఇలాంటి కథలే నడుస్తూ ఉంటాయి అనమాట. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేసినారంటే అందరినీ శత్రువులుగా తయారు చేసుకున్నాడు. ఇలా శత్రువులుగా తయారు చేసుకోవట్లేదు ఇప్పుడు కూటమి పార్టీలు. ఇప్పుడు బోరుగడ్డ అనిల్ బయటకు వచ్చినాడు, pawan kalyan గారిని మాట్లాడగలుగుతున్నాడా, తిట్టగలుగుతున్నాడా? చంద్రబాబు నాయుడు గారిని మాట్లాడగలుగుతున్నాడా, తిట్టగలుగుతున్నాడా? అతను చేసినటువంటి పనులకు కానీ కేసులు వేసి బొక్కలు వేసినారు. ఇలా చాలామంది మాట్లాడినారు, వాళ్ళని లోన వేసినారు, బయటకు వస్తున్నారు, వాళ్ళు బతుకులే వాళ్ళు బతుకుతున్నారు, కొంతమంది ఇబ్బందులు పడుతున్నారు. ఓకే, ఒకటైతే గమనించండి, pawan kalyan గారు చంద్రబాబు నాయుడు గారు ఏమి ఎవరికి ఇక్కడ భయపడట్లేదు. ఇప్పుడు ప్రశ్న అనేవాడికి భయపడట్లేదు. అతని పరిధి ఏంటనేది వీళ్ళకి తెలుసు కాబట్టి అతను వదిలేసినారు. నెంబర్ 1. నెంబర్ 2, సింపతి అంటే దీని మీద సింపతి రైజ్ అయితే తప్ప తగ్గే ప్రసక్తి అయితే ఉండదు. నెంబర్ 3 విషయానికి వస్తే కనుక ఎప్పుడైతే pawan kalyan గారు రంగంలోకి దిగితే కనుక, ఆయన మాట్లాడితే కనుక ఆ వ్యక్తుల యొక్క స్థాయి పెరిగిపోద్ది. లేదా చంద్రబాబు నాయుడు గారు ఆ వ్యక్తుల గురించి మాట్లాడితే, కింద స్థాయి వ్యక్తుల గురించి మాట్లాడితే వాళ్ళ స్థాయి పెరిగిపోద్ది. కాబట్టి వాళ్ళు మాట్లాడరు. బట్ దీనికి ఎక్కడ ఫుల్ స్టాప్ పెడతారు? చూస్తారు, చూస్తారు, చూస్తారు. ఒకరోజు టైం చూసుకుంటారు. ఎలా చూస్తారో కూడా చెప్తా. అతన్ని ఒక ఎక్స్ట్రీమ్ లెవెల్కి మాట్లాడిస్తారనమాట. వాళ్ళు ఏమనరు, ఈ అబ్బాయి ఇతనే రెచ్చిపోతుంటాడు అంటే ఒక గుర్తుపెట్టుకోండి, ఒక వ్యక్తిని మనం ప్రొవోక్ చేస్తున్నప్పుడు అతను రియాక్ట్ కావట్లేదంటే దాని డోస్ ఇంకా పెంచుతారనమాట. డోస్ పెరుగుతుంది అనమాట. ఇప్పుడు చిన్నగా చిన్నప్పుడు ఏదో సిగరెట్లతో స్టార్ట్ మొదలైనవాడు ఆ తర్వాత ఎక్కడికి వెళ్తాడు? డ్రగ్స్ దగ్గర పోతాడు. ఎందుకు పోతాడు? వాడు కిక్కు పెరగాలి కాబట్టి. అలాగే ఇక్కడ కూడా ఒక వ్యక్తిని టార్గెట్ చేస్తూ ఉంటే, pawan kalyan గారు రెగ్యులర్గా టార్గెట్ చేస్తూ ఉంటే అతడు స్పందించకపోతే ఈ ప్రశ్న కావచ్చు, మరొకటి కావచ్చు, మరొకటి కావచ్చు, ఏం చేస్తారంటే నెక్స్ట్ లెవెల్కి కొంచెం డోస్ పెంచుతారు. నన్ను రికగ్నైజ్ చేయాలి, నన్ను నా గురించి మాట్లాడాలని. ఆ తర్వాత ఇంకొంత డోస్ పెంచుతారు. ఒక 5 లెవెల్స్ రీచ్ అయిన తర్వాత కొన్ని పదాలు బయటకు వస్తాయి అనమాట, మాట్లాడుకోవడానికి పదాలు. ఆ పదాలు వచ్చినప్పుడు ఒకే ఒక అటెంప్ట్ ఉంటుంది అనమాట. ఆ అటెంప్ట్తో ఆ వ్యక్తి తేరుకోలేడు. ఒక కత్తి మహేష్ కావచ్చు, ఒక శ్రీరెడ్డి కావచ్చు, లేదంటే కనుక ఇప్పుడు ప్రశ్న కావచ్చు, ఆంధ్ర పాడ్కాస్ట్లు కావచ్చు. సో వీళ్ళల్లో కొంతమంది పరిధి మీరిన వాళ్ళ చరిత్రలో పరిధి మీరినట్టే పోసాని లాంటి వాళ్ళకి డోస్ చూపించినారు, బోరుగడ్డ లాంటి వాళ్ళు డోస్ చూపించినారు. కానీ ఇప్పుడు ఉన్నటువంటి ప్రశ్న కావచ్చు, ఈ ఆంధ్ర పాడ్కాస్ట్ ఇలాంటి వాళ్ళు ఏంటంటే వీళ్ళు ఒక లైన్ గీసుకొని ఆ లైన్ దాటరు. 99, 90% దాటరు వాళ్ళు. ఎందుకంటే వాళ్ళకి తెలుసు తర్వాత వచ్చేటటువంటి పర్యవసానాన్ని నేనే ఫేస్ చేయాలి, నా లైఫ్లోనే ఫేస్ చేయాలి. నా కోసం మహా అయితే వాడు జామీన్ ఇవ్వడానికి వచ్చినా, అంటే బెయిల్ ఇవ్వడానికి వచ్చినా సరే నా బతుకు జైలు బతుకు ఏదో ఒకటి రూపంలో అని చెప్పేసి వాళ్ళకి తెలుసు. అందుకే ఒక లైన్ గీసుకొని ఆ లైన్ కింద ఉంటారు, ఆ లైన్ వరకే ఉంటారు తప్ప లైన్ దాటి మాట్లాడరు. మీరు చూడండి, pawan kalyan గారిని అమనా బూతులు తిట్టినట్టు వీళ్ళు ఎవరు కూడా తిట్టరు. వ్యక్తిగతంగా బోరుగడ్డ అనిల్ బూతులు తిట్టినట్టు తిట్టరు వీళ్ళు. ఎందుకంటే వీళ్ళకి తెలుసు ఒకవేళ తిడితే కనుక వీళ్ళకి శాలతీలు చాలా కష్టమవుతుంది, చాలా ఇబ్బందులు పడతారు. సో కేసులు, కోర్టులు, వాటి తిరగాలి, ఈడి తిరగాలి, పార్టీ ఏమో సపోర్ట్ చేయదు. ఇప్పుడు బోరుగడ్డ అనిల్ విషయంలో పార్టీ ఏం సపోర్ట్ చేసింది? వైసీపీ హార్డ్ కోర్ అభిమాని జగన్మోహన్ రెడ్డి గారికి అని చెప్తాడు ఆయన. ఎందుకు సపోర్ట్ చేయలేదు? టంగ్. ఇది చాలా ఇంపార్టెంట్ అన్నమాట. అది దాటేసినాడు, ఆ లైన్ క్రాస్ చేసేసినాడు. ఎప్పుడైతే లైన్ క్రాస్ అయిపోద్దో ఇంకెవడేం చేయలేడు అనమాట. సో అందుకోసం అని చెప్పేసి వీళ్ళు లైన్ క్రాస్ చేయరు. కాబట్టి ఎందుకు స్పందించారంటే 3 రీజన్స్ మీద ఎప్పుడు కూడా వీళ్ళు స్పందించరు. ఒకడు తన స్థాయి కాదనుకుంటారు కాబట్టి వీళ్ళు స్పందించరు. 2, సింపతి వస్తుంది కాబట్టి స్పందించరు. మూడవది ఏంటంటే వీళ్ళ దగ్గర దమ్ము ధైర్యాలు లేకేం కాదు. చాలామంది అనుకుంటారు వీళ్ళు పిరికితనంతో వీళ్ళు రియాక్ట్ అవ్వట్లేదని. దమ్ము ధైర్యంతోనే ఉంటారు, టైం వచ్చినప్పుడు పట్టుకుంటారు, పట్టుకున్న రోజు వేసుకుంటారు. అది సంగతి అనమాట. రాజకీయాలు ఎన్నో ఉంటాయి. బట్ జగన్మోహన్ రెడ్డి గారు వీటన్నిటి కూడా కంప్లీట్గా ఆపోజిట్ అనమాట. ఆయన అదే ఉండేది కాదు. ఎవడైనా ఏదైనా చేసినారనుకో గట్టిగా తన మన అనేది ఏమి ఉండదు, ముందు తీసుకెళ్ళి సిఐడి వాళ్ళు వస్తారు, తీసుకెళ్తారు. లేదంటే కనుక అచ్చెన్నాయుడు గారిని వాళ్ళని వీళ్ళని ఎట్ట అయితే వాళ్ళు పాపం ఆ ఆపరేషన్లు చేయించుకున్న రక్తస్రావం జరుగుతున్న లాక్కెళ్ళినారు కదా, అట్లా లాక్కెళ్ళిపోతుంటారు అన్నమాట. తన మన భేదాలు ఎక్కడ పట్టుకోవాలి ఎప్పుడు పట్టుకోకూడదు అనుకుంటే కనుక 150 దగ్గర నుంచి 11 పడతారు. ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఇప్పుడు వైసీపీ వాళ్ళ మీద అరెస్టులు చేయలేదా, అంటే వాళ్ళని టార్గెట్ చేయలేదా, వాళ్ళని బొక్కలేసి కుమ్మలేదంటే చాలా మందిని కుమ్మినారు, మీకు తెలియదు లెక్క, బయటికి రావాయి. కానీ వైసీపీ హయాంలో అలా కాదు. జగన్మోహన్ రెడ్డి గారు ఉన్న టైంలో ఏ కూతి చేసుకున్నా కానీ ఊరంతా చూపించుకునేటోళ్ళు. ఎవరినైనా కూతి ఒక అరెస్ట్ చేస్తే అది మొత్తం కూడా ఇంటర్నేషనల్ న్యూస్ అన్నట్టు, ఇంటర్నేషనల్ న్యూసే, నేషనల్ కూడా కాదు, ఇంటర్నేషనల్ న్యూసే, అంత ప్రచారం వచ్చేది వాళ్ళకి. ఇప్పుడు కూటమి వచ్చిన తర్వాత చాలామందిని అరెస్ట్ చేసింది, మీకు తెలియట్లేదు. కానీ వర్రా రవీంద్రారెడ్డి దగ్గర నుంచి మొదలు పెడితే బోరుగడ్డ అనిల్ వరకు అనేక మందిని వాళ్ళే చెప్తారు, 1500 1600 మందిని అరెస్ట్ చేశారు మా వాళ్ళు అని చెప్పేసి వైసీపీ వాళ్ళు ప్రచారం చేస్తూ ఉంటారు. లెక్కలు వాళ్ళకి తెలుసు, ఎందుకంటే వాళ్ళు అడ్వకేట్లను పెట్టుకోవడం కావచ్చు, వాళ్ళని తీసుకురావడం కావచ్చు, చేయడం కావచ్చు, అదంతా కూడా తెలుసు. కానీ కొన్ని విషయాలు చేస్తే ప్రపంచానికి తెలియాలి, కొన్ని విషయాలు చేస్తే కనుక ప్రపంచానికి తెలియకూడదు. ఆ విషయం అనేది జగన్మోహన్ రెడ్డి గారికి వైసీపీ పార్టీకి అప్పట్లో అర్థం కాలేదు. మరి నెక్స్ట్ టర్మ్ అని అర్థం చేసుకుంటారని చూడాలి. ఇంకొకటి కూడా చెప్తే ఇప్పుడు ఇదేంటంటే మనసుకి తీసుకునేటువంటి అభిమానుల కోసం అనమాట. మీరు టీడీపీ అయినా, వైసీపీ అయినా, జనసేన అయినా, బీజేపీ అయినా, ఏ పార్టీ అయినా గుర్తుపెట్టుకోండి, రాజకీయాలు అనేది ఎలాగ ఉంటాయి, సింపతి మీద నడుస్తూ ఉంటాయి, టైంకు చూసుకుని కొట్టే దెబ్బ మీద నడుస్తూ ఉంటాయి. రఘురామకృష్ణంరాజు గారు ఉన్నారు ఇప్పుడు, ఆయన వదిలిపెడతారు అనుకున్నా, ఇప్పుడు వదిలిపెడతారు అనుకున్నారా? ఎవరైతే ఆయన టార్గెట్ చేసినటువంటి వ్యక్తి ఉన్నారో సదరు ఐఏఎస్ అధికారిని, ఛాన్స్ లేదు. టైం దొరుకుతుంది, టైం దొరికిన ప్రకారం ఆయన ముందుకెళ్తాడు, ఆయన మీద ఏదో కేసులు పడతా ఉంటాయి, వెళ్తూ ఉంటారు, అలా వేస్తూనే ఉంటారు. కానీ అవి బయటికి రానియరు. ఇప్పుడు ప్రశ్న మాట్లాడుతున్నాడు మాట్లాడుతున్నా అంటే ఏం మాట్లాడతాడు, ఏం వచ్చింది, ఏం లేదు, ఏం లేదు, వ్యూవర్షిప్ కోసం తప్ప దేనికోసం లేదు, తన చపలత్వం నోటి తీర్చుకోవడం కోసం తప్ప దేనికోసం లేదు. మీరు ఆలాటి పడిపోయి మా ఓడిని తిట్టేస్తున్నారు, మా ఓడిని తిట్టేస్తున్నారు, మా pawan kalyan తిట్టేస్తున్నారు అంటే అక్కడ ఏం బాగోదు. పవన్ కళ్యాణ్కి బొచ్చులో ఒక ఇంటర్ కూడా ఉండదు. మహా అయితే డాండ్రఫ్ పట్టి హెయిర్ ఫాల్ వాడాలి తప్ప ఇలాంటి వాళ్ళ వల్ల అసలు బొచ్చు కూడా ఉండదు. ఆ విషయం మీరు అర్థం చేసుకోండి. ఎవడు తిట్టినా సరే ఎవడు దేకను కూడా దేకడు. చాలామంది తిట్టేసినారు. జగన్మోహన్ రెడ్డి గారు pawan kalyan గారిని తిట్టలేదా? లేదు. మంత్రులు తిట్టలేదా? పేర్ని నాని తిట్టలేదా? అంబటి రాంబాబు తిట్టలేదా? రోజారెడ్డి తిట్టలేదా? జోగి రమేష్ తిట్టలేదా? వైసీపీలో ఉన్నటువంటి ఏ వ్యక్తి pawan kalyan తిట్టలేదు చెప్పండి? ఈ వ్యక్తి వచ్చి కొత్తగా pawan kalyan తిట్టేదే ఉంది, pawan kalyan గారు నెగిటివ్ నేరేషన్స్ ఇచ్చేదే ఉంది. ఆయన సొంత నియోజకవర్గంలో ఒక ప్లేస్లో ఒక తప్పు జరిగితే, ఒక దళితులకు సంబంధించి ఒక ఇష్యూ జరిగితే దాని మీద ఇతను వెళ్ళి కవరేజ్ చేసి pawan kalyan నియోజకవర్గంలో ఇలా జరిగింది, రాష్ట్రం ఏంటంటే అతలాకుతలం అయిపోద్ది అంటే అది 4 కుటుంబాల మధ్య గొడవ, రెండు గ్రామాలు కాదు, రెండు రోడ్ల మధ్య గొడవ ఏదో అయి ఉంటుంది. దానికి రాష్ట్ర ప్రభుత్వానికి ముడిపెట్టేసి రాష్ట్రంలో ఉన్నటువంటి రాజకీయ నాయకులతో ముడిపెడితే అక్కడ నడవదు. అది మొగుడు పెళ్ళం గొడవల్లో రాజకీయ నాయకులు వచ్చి తలదూర్చరు. మొగుడు పెళ్ళం గొడవలో ఒకరు చచ్చిపోతే ఒకరు ఊరేసుకుంటారో దాన్ని వచ్చేసి మీ నియోజకవర్గం కదా మేము మాట్లాడు కదా pawan kalyan అంటే నరవయ్య అలాంటివి పట్టించుకోబాకండి. పరిణితి చెందండి. రాజకీయాల్లోకి వచ్చి 10 ఏళ్ళు అయింది, ఇంకా pawan kalyan ప్రశ్న టార్గెట్ చేస్తున్నాడండి. అప్పుడప్పుడు మేమే ఎందుకు మాట్లాడతామంటే మరీ మాట్లాడకపోతే బాగోదు, రియాక్ట్ అవ్వకపోతే బాగోదు, ఎందుకంటే వాళ్ళు స్థాయి పెంచుతున్నారు. అలాంటప్పుడు ఏంటంటే పేరు పరిధి పెరుగుతుంది, అభిమానులు కూడా కొంచెం డివేట్ అవుతూ ఉంటారు. అంటే ఫ్యాన్స్, pawan kalyan గారు అభిమానులు కావచ్చు, టీడీపీ పార్టీ కార్యకర్తలు కావచ్చు, కొంచెం డిస్టర్బ్ అవుతూ ఉంటారని చెప్పేసి అప్పుడప్పుడు రియాక్ట్ అవుతాం. ఇలాంటి వ్యక్తుల గురించి పెద్ద పట్టించుకోవాల్సిన పని లేదు. ఇవన్నీ కూడా గాల్లో దుమ్ము లాంటి వాళ్ళు, అంతకు మించి ఏం లేదు, వీళ్ళ వెనకాల ఏమి ఉండవు, కథలు ఏమి నడవు అని చెప్పేదే ఉద్దేశం. రేపు చూడండి మీరు, సీఎం రాజా కంటే ఎక్కువ చేయగలుగుతాడా, సీఎం రాజా కంటే ఎక్కువ మాట్లాడగలుగుతాడా? అర్థం చేసుకోండి. ప్రశ్న కాదు, గిష్ణ కాదు, ఆంధ్ర పాడ్కాస్ట్ కాదు, ఏం కాదు. నెక్స్ట్ ఎలక్షన్స్లో కూడా కూటమి గెలుస్తుంది, ఛాన్సే లేదు. వైసీపీ రావడానికి అవకాశాలు ఇప్పుడు ఉన్నటువంటి సిచ్యువేషన్లో లేవు. ఎందుకంటే వాళ్ళు అంత చేసేసుకున్నారు. ఏది ప్రపంచానికి చూపించాలి, ఏది ప్రపంచానికి చూపించకూడదని చెప్పేసి ఒక రాజకీయ పార్టీకి కానీ రాజకీయ నాయకులకి కానీ అర్థం కాకపోతే కనుక ఆ పార్టీ అది అట్లాగే కింద కూర్చుంటాయి అనమాట. 10 ఏళ్ల పాటు వెనక్కిపోతాయి అనమాట. ఒకవేళ ఏదన్నా ఉంటే కనుక pawan kalyan ఒకవేళ అర్ధాంతరంగా ఇప్పుడు తప్పులు చేసినా కానీ ప్రజల్లో అంత నెగిటివిటీ ఏం రాదు. సొంత డబ్బులు ఖర్చు పెడతా ఉన్నాడు, కోట్లు కోట్లు ఇస్తా ఉన్నాడు, కోట్లు కోట్లు ఇస్తా ఉన్నాడు. ఆ పిఠాపురం, చిలకలూరిపేట, నారావారిపల్లె, పులివెందుల వాళ్ళ సొంత నియోజకవర్గాల్లో ఇవ్వడం అయితే జరుగుతుంది. ఇది pawan kalyan గారి సొంత డబ్బులు, ఇంకా వాళ్ళు ఏం చేస్తారు? కాబట్టి అలాంటివి పట్టించుకోవద్దు. ప్రశ్న కాదు కదా, ఎవడు వచ్చినా కానీ ఏం కాదు. రాజకీయాలు అంటే ఇలాగ ఉంటాయి.